Hi friends, welcome to my channel Kirrak Kaka. ఏంటంటే ఫ్రెండ్స్, మన Ola S one X తీసుకొని ఐదు నెలలు అయిపోయింది. విజయవంతంగా పదివేల కిలోమీటర్లు అయితే నడిపేసినాం ఫ్రెండ్స్. అయితే మన ఫ్రెండ్స్ కామెంట్లలో ఏమని అడుగుతారంటే, ఇది డబల్ పోతే మైలేజ్ ఎంత వస్తుంది, డబల్ రైడ్ చేస్తే దీని మైలేజ్ ఎంత వస్తుంది, అంటే మైలేజ్ తగ్గుతుందా పెరుగుతుందా అనే దాని గురించి మన ఫ్రెండ్స్ కామెంట్లలో అడుగుతారు అన్నట్టుగా. దానికి ఇలా మనం రిప్లై వీడియో అన్నట్టు ఫ్రెండ్స్. ఏంటంటే దీని తర్వాత నేను ఒకటి మీకు ప్రాక్టికల్గా కూడా చేసి చూపిస్తా. ఎట్లా అంటే ఓలాలా నడుపుతా, ఒక రోజు ఓలాలో నడుపుతా, దాని అంటే డబల్ ఎంత వస్తుంది అనేది కన్ఫామ్గా మీకు ఒక క్లారిటీ వచ్చేటట్టు అయితే చూపిస్తా ఫ్రెండ్స్. ఏంటంటే ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాట్లాడుకోవాల్సింది, ఇది డబల్ పోతే ఎంత వస్తుంది అంటే, డబల్ పోతే మైలేజ్ అయితే తగ్గుతుంది ఫ్రెండ్స్. డబల్ పోతే కంపల్సరీ మైలేజ్ తగ్గుతుంది. ఎందుకంటే కంపెనీవాడు మనకిచ్చింది ఏంటంటే సింగిల్ పర్సన్కే ఇచ్చిండు. సింగిల్ పర్సన్కి అది కూడా వాడు నూట తొంభై ఇచ్చిండు. నూట తొంభై అయితే రాదు. Single person forty speed maintain చేస్తేనే అది నూట యాభై ఆరు కిలోమీటర్లు చూపిస్తుంది. అది కూడా ఫార్టీ స్పీడ్ మెయింటైన్ చేస్తేనే. అంటే దీనిలో eco mode, normal mode, sport mode ఉంటుంది. అది ఫస్ట్ ఈకో మోడ్లో నడిపిస్తేనే నీకు ఫార్టీ స్పీడ్లో నడిపిస్తేనే నీకు ఆ నూట యాభై కిలోమీటర్లు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ నువ్వు బ్రేకులు కొట్టి ఎత్తులెక్కిచ్చి ఈ లొందలలోకి వెళ్ళి తీసుకపోతే ఇట్లా కూడా రేంజ్ తగ్గుతుంది ఫ్రెండ్స్. ఆ నూట యాభై కిలోమీటర్లు నీకు రాదు. మళ్ళీ రోడ్డు ఇప్పుడు నేను మొన్న ఒక రోజు కన్మార్ నుంచి హైదరాబాద్ పోయినా ఫ్రెండ్స్. ఈ హైవే ఎట్లుంటుందో తెలుసు కదా, పెద్ద స్పీడ్ బ్రేకర్లు ఏమి ఉండవు. మనం పోయేది ఫార్టీ స్పీడ్ లోపల మంచిగా ఉంటుంది రోడ్డు. అట్లా మనకు అట్లా మనకు కరెక్ట్ మైలేజ్ వచ్చింది. ఇక్కడ ఏంటంటే మనకు ఈ మట్టి రోడ్లల్లో కానీ ఇంకా వేరే రోడ్లల్లో కానీ పోతే మనకి ఏంటంటే బ్రేక్ వాడతాం. ఇప్పుడు స్పీడ్ స్పీడ్ బ్రేకర్ ఎక్కించినాం అనుకోర్రి, దాని మీదకి వెళ్ళి ఎక్కించి మళ్ళీ ఎక్సిలేటర్ ఇచ్చేసరికి కొంచెం ఎనర్జీ అనేది అంటే పవర్ అనేది ఎక్కువ పోతుంది కదా. అట్లా అట్లనే మళ్ళీ లొందలలోకి వెళ్ళి తీసుకుపోయి ఇట్లా తీసుకుపోయి ఇట్లా ఎక్కించే వరకు అక్కడ కూడా పవర్ కన్జ్యూమ్ అవుతుంది. అట్లా ఏంది అంటే మీకు అన్ మీకు వాడు కంపెనీ వాడు అన్న స్పీడ్ వస్తుందా అంటే అది రాదు. మళ్ళీ నూట యాభై కిలోమీటర్లు వస్తుందా అంటే అది కూడా రాదు. ఓకేనా ఫ్రెండ్స్? అది కూడా రాదు. ఇక్కడ మీరు గమనించే గమనించాల్సింది ఏంటంటే మీ మనం దీనికి పవర్ ఎట్లా ఎక్సలేటర్ ఇస్తా అంటామో, మనకు పెట్రోల్ ఎట్లా కన్జ్యూమ్ అవుతుందో దీనికి కూడా సేమ్ అంతే ఫ్రెండ్స్. మీకు ఇప్పుడు కంపెనీడు నూట యాభై నూట తొంభై దాటిచ్చిండు కిలోమీటర్లు. మీకు లక్ష పదివేలకు మీకు చాలా చౌక మంచిగా తీసుకోరి తీసుకోర్రి అని చెప్పి చౌకలో వస్తుందని చెప్పి మనం Ola S one X తీసుకుంటాం. తీసుకుంటే మేము మనకు మైలేజ్ నూట తొంభై వస్తుంది అనుకుంటే నూట తొంభై రాదు. నూట తొంభై మీరు ఆకాశం భూమి ఒకటైనా నూట తొంభై రాదు ఫ్రెండ్స్ ఇంట్లో, అదైతే గుర్తుపెట్టుకోరి. ఇంకోటి ఏంటంటే ఇక డబల్ నడిపిస్తే ఫ్రెండ్స్, డబల్ నడిపిస్తే మీకు ఇది నేను ప్రాక్టికల్గా కూడా చెప్తాను, నూట పది నూట ఇరవై కూడా రాదు ఫ్రెండ్స్. నూట పది నూట ఇరవై కిలోమీటర్లు కూడా రాదు. ఒకరోజు దీనికోసం నేను ఒక సపరేట్ వీడియో, మంచి వీడియో తీసుకొస్తా. ఏంటంటే ఓలా ఇప్పుడు మనం దీన్ని వేసుకొని మనం డబల్ రైడ్ అంటే మనకు అది ఎట్లా అంటే ఓలాలా ప్రాక్టికల్గా మీకు చూపిస్తా. ఒకరోజు ఓలా రైడ్ చేస్తా. ఓలా రైడ్ చేసి అంటే మనం ఓలా రైడ్ అంటే డబల్ చేయాల్సిందే, డబల్ చేస్తాం డబల్ చేస్తాం మొత్తం హండ్రెడ్ స్పీడ్ ఉన్నప్పుడు స్టా అంటే హండ్రెడ్ బ్యాటరీ ఉన్నప్పుడు స్టార్ట్ చేద్దాం. జీరోకి వచ్చేదాకా నార్మల్ అంటే ఈకో మోడ్లో నడిపిస్తే ఇద్దరికి ఎంత వస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్, ఇద్దరికి ఎంత వస్తుంది అనేది మీకు అది ప్రాక్టికల్గా చూపిస్తా. నేనేందంటే నేను చూసినా కాబట్టి నేను చెప్తున్నా ఫ్రెండ్స్, నేను చూసిన వన్ టెన్ వన్ ట్వంటీ కూడా దా రాదు ఈ ఏమంటారు ఈ బండి. డబల్ డబల్ రైడ్ ఇద్దరు పోతే వన్ టెన్ వన్ ట్వంటీ కూడా రాదు. ఇదైతే గుర్తుపెట్టుకోర్రి. ఇక మీరు ఏమున్నా ఫ్రెండ్స్ ఇది హెవీ వర్క్లకు అయితే యూజ్ చేసుకోవాలి, యూజ్ చేసుకునేకైతే రాదు. హెవీ వర్క్లకు మీరు కాలేజీ పోయి రావచ్చు, ఆఫీస్ పోయి రావచ్చు, ఏదన్నా బిజినెస్ పర్పస్ వంద కిలోమీటర్ల లోపల యూజ్ చేసుకోవచ్చు. అంతేగాని ఇక దీన్ని పట్టుకొని మీరు లాంగ్ డ్రైవ్ పోతా ఎక్కువ దూరం పోతా అంటే దీని యూజ్ కాదు. అర్థమైందా ఫ్రెండ్స్? అట్లా మీరు ఏమున్నా ఇక మీకు డబల్ ఇప్పుడు నార్మల్గానే ఇది సింగిల్ సింగిల్కే మీకు స్పీడ్ అయితే అంటే మైలేజ్ రాదు. ఎగ్జాంపుల్ జొమాటో ఏమంటారు జొమాటో స్విగ్గీ ఇట్లా నేను చేయలేదు. ఇక అవి చేయాలంటే మరి చూడాలి. అంటే నేను నార్మల్గా దీన్ని టెస్ట్ అయితే చేసిన ఫ్రెండ్స్, ఏమంటారు మైలేజ్ టెస్ట్ చేసిన సింగిల్గా కన్వర్ టు హైదరాబాద్ చేసినప్పుడు మనకు నూట యాభై కిలోమీటర్లు వచ్చింది, నూట యాభై కిలోమీటర్లు వచ్చింది. ఇక నేను అది రోడ్డు మంచిగా ఉంటుంది, హైవే రోడ్డు మంచిగా ఉంటుంది కాబట్టి ఆ రేంజ్ వచ్చింది. మనం లోకల్గా లోకల్లో కూడా ఒకసారి ఏదన్నా వర్క్ మీద ప్రాక్టికల్గా చేద్దాం. చేస్తే బ్లింకిటో ఏదన్నా ఉంటాయి కదా ఇట్లాంటివి, అట్లాంటివి ఒకసారి వాటిలో ట్రై చేసి చూద్దాం. ట్రై చేసి చూస్తే మరి దీని మైలేజ్ ఎంత వస్తుంది అనేది మనం ప్రాక్టికల్గా అంటే వర్క్ పర్పస్ మనం యూజ్ చేయొచ్చు అనేది నా ఇప్పుడు అందరికి ఎట్లుంటుంది ఫ్రెండ్స్, ఏదో వర్క్ మీద కొంటారు అట్లా అని చెప్పి ఇది వర్క్ పర్పస్ యూజ్ చేయొచ్చా అనే దాని మీద నేను ఇంకా నాకు బ్లింకిట్ యాప్ లేదు, అది ఏమంటారు బ్లింక్ బ్లింకిట్ యాప్ దానిలో చేసుకొని ఆ బ్లింక్ ఒక రోజు వన్ డే బ్లింకిట్లో కూడా ట్రై చేసి చూద్దాం. ఇక మనం ఇక డబల్ అంటే నేను ఓలాలో ఒకరోజు రైడ్ చేసి చూస్తా ఫ్రెండ్స్, డబల్ ఎంత వస్తుంది అనేది. ఇక అది చెప్తున్నా కదా friends, one ten one twenty కంటే ఎక్కువ రాదు.
మీకు ప్రాక్టికల్గా కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఇప్పుడు దీని తర్వాత వచ్చే నెక్స్ట్ వీడియో అదే ఫ్రెండ్స్. ఓ ఒకరోజు ఓలాలో డ్రైవ్ చేద్దాం. డ్రైవ్ చేసి హండ్రెడ్ బ్యాటరీ ఉన్నప్పటి నుంచి దీని మైలేజ్ కరెక్ట్ ఎంత వస్తుందని చెప్పేసి ఇప్పుడు దీని తర్వాత వచ్చే నెక్స్ట్ వీడియోలో మీరు చూడండి. ఇక అప్పుడు మీకు పూర్తిగా అర్థమైపోతుంది. నేను నేను చూసినా కాబట్టి వంద, నూట ఇరవై, నూట పది ఇంతకంటే ఎక్కువ రాదని నేను చెప్తాను. ఇక అది దాని గురించి మీకు ప్రాక్టికల్గా నెక్స్ట్ రాబోయే వీడియో చూపిస్తాను. ఇది తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకోవచ్చు ఫ్రెండ్స్, నో ప్రాబ్లం. నాకు బండి కొన్న కొత్తలో కొంచెం నడపడం రాదు కాబట్టి కొంచెం ఇబ్బంది పడ్డాం. ఎందుకంటే ఒక్కొక్క బండి ఒక్కొక్కటి, గేర్ల బండి అయిందనుకో అదో రకంగా నడపాలి, బ్యాటరీ బండి అయిందనుకో ఇదో రకంగా నడపాలి. దాని సిస్టమ్ వేరు, దీని సిస్టమ్ వేరు, అర్థమైందా ఫ్రెండ్స్? అట్లాంటప్పుడు కొంచెం స్టార్టింగ్లో ఇబ్బంది అయింది, నాకు కూడా ఆగింది బండి, స్టార్టింగ్ ప్రాబ్లమ్స్ అయితే వచ్చినాయి. బండి కొనాలనుకుంటే కొనవచ్చు ఫ్రెండ్స్. ఈ మధ్యలో న్యూస్లో అయితే బాగా చూస్తాను ఫ్రెండ్స్. నిన్న కూడా ఆటోలో ఓలా బండి తీసుకొచ్చి కింద పడేసి సుత్తి అందుకొని ఓ మొత్తం బండిని మొత్తం వలగొట్టిండు. బండిని వలగొట్టి ముక్కలు ముక్కలు చేసి షోరూమ్ కంటేనే సుక్కలు చూపించిండు. ఇక అది ఎందుకు జరుగుతున్నాయో, లేకపోతే అవి కావాలని చేస్తారో, లేకపోతే ఎట్లా చేస్తారో నాకైతే, అంటే కొందరు ఎట్లా ఉంటారు కదా ఫ్రెండ్స్, కంపెనీకి బ్యాడ్ చేద్దామని చెప్పేసి, ఓలాను బ్యాడ్ చేద్దామని చెప్పేసి అట్లా చేస్తారా, లేకపోతే అది నిజంగానే జరుగుతుంది అనేది తెలియదు. నీ బండి తీసుకున్న అప్పటి నుంచి మాత్రం నాకైతే కొంచెం కొత్తగా ఇచ్చింది, ట్రబుల్ ఇచ్చింది, అది మనకు ట్రబుల్ ఇచ్చింది. కాకపోతే అంత పెద్ద ఇష్యూలు అయితే ఏం లేవు ఫ్రెండ్స్. కొనొచ్చా అంటే కొనుక్కోవచ్చు, మీకు అలవాటు అయ్యేదాకా కొంచెం ఓపికతో నేర్చుకోర్రి, మంచిగానే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? మంచిగా కొనుక్కోవచ్చు, మంచిగా నడుపుకోవచ్చు. నేనైతే బ్యాటరీ ఏమంటారు పొద్దు మంచిగా నడుపుతా, జీరోకి వచ్చేదాకా నడుపుతా. ఒకరోజు బండి పట్టినంటే హండ్రెడ్ నుంచి జీరోకి వస్తుంది అది ఈజీగా. అట్లా తిరుగుతా, తిరిగి నైటు ఛార్జింగ్ పెడతా, ఆ ప్లగ్ దీనికే పెడతా, ప్లగ్ దీనికి పెట్టి పండుకుంటే పొద్దుల వరకు ఛార్జింగ్ ఎక్కుతుంది, కట్ ఆఫ్ అయిపోతుంది. అర్థమైందా ఫ్రెండ్స్? కట్ ఆఫ్ అయిపోతుంది, మంచిగానే ఉంటుంది. ఇక మీరు నైట్ పూట పెట్టుకుంటే సాల్, అర్థమైందా? ఇక నేనైతే ఇక చెప్తున్నా ఫ్రెండ్స్, డబల్కి అయితే మీకు hundred, one ten, one twenty ఇంతకంటే ఎక్కువ రాదు. ఇంకోటి బండి కొనుక్కోవచ్చా అంటే ఇక ఈ బండి చూడుర్రి, ఈ బండి నచ్చేటోళ్ళకి ఈ బండి వస్తుంది, వేరే బండి నచ్చే వాళ్ళకి వేరే బండి వస్తుంది. ఓ నాలుగైదు షోరూమ్ తిరుగుర్రి, ఏ బండి కొనుక్కున్నా మీ ఇష్టం అది. మీకు ఏది కంఫర్ట్ ఉండి మీకు ప్రైజ్ పర్పస్ ఏది నచ్చుతుందో, లేకపోతే ఇంకా మీరు చాలా ఉంటాయి మీకు కంఫర్ట్ సంబంధించి మీకు ఏదైనా నచ్చచ్చు. అంటే లుకింగ్ చూడడానికైనా ఏమంటారు దీని బిల్డ్ క్వాలిటీ అట్లా రకరకాలుగా చూస్తారు చాలామంది. ఇక మీరు ఒక రెండు మూడు కంపెనీలు తిరిగిర్రు, మీకు ఏది నచ్చితే అది తీసుకోరు ఫ్రెండ్స్. మొత్తానికైతే ఈ బండి ఇచ్చేది మాత్రం ఇద్దరు కూర్చుంటే మాత్రం ఆ ఏమంటారు వీడు వంద నూట ఇరవై నూట పది కంటే ఎక్కువ రాదు ఫ్రెండ్స్. అది ప్రాక్టికల్గా నెక్స్ట్ వీడియోలో వస్తాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ మధ్యలో కొంచెం వీడియోలు పెట్టలేదు, ఎందుకంటే నా హెల్త్ మంచిగా లేకుంటే, ఇంకోటి ఛానల్కు స్ట్రైక్ కూడా ఉండే ఫ్రెండ్స్. స్ట్రైక్ వారం రోజులు ఆ వీడియోలు పెట్టాక దాంట్లో ఇప్పుడు స్ట్రైక్ కూడా వెళ్ళిపోవాలంటే నైంటీ డేస్ అవుతుంది. ఇక అప్పటి వరకు మంచిగా చూసుకొని బతకాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక నేను కొంచెం అయితే విషయం చెప్పినా మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, కొత్త వస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా మీ Kirrak Kaka, tata, bye bye, enjoy.